నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం ఉల్లింగిపాలెంలో వేంచేసియున్న శ్రీ దొంతులమ్మ అమ్మవారి 94వ వార్షిక మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కార్యక్రమాల్లో భాగంగా ఉదయం లక్ష్మీ గణపతి హోమం, అమ్మవారికి సహస్ర కుంకుమార్చన, ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. లలితా సహస్రనామ పారాయణం చేశారు. ఈ రోజు సాయంత్రం దేవస్థానం ఆవరణలో శ్రీనివాస మ్యూజికల్ అకాడమీ వారిచే శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఆర్గనైజర్ పిచ్చుక నాగమణి ఆధ్వర్యంలో శ్రీ శ్యామలాంబ మహిళా భజన భక్త సమాజం పోలవరం వారిచే సర్వనామ సంకీర్తన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తుల హాజరై అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। सहस वदन तुम्हरो यस गावै, अस कहि श्रीपति कंठ लगावै। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे।
137 సంవత్సరాలు చరిత్ర కలిగిన మచిలీపట్నం ప్రభుత్వ లేడీ యాంప్తుల్ బాలిక ఉన్నత పాఠశాల 137వ వార్షికోత్సవం మంగళవారం మచిలీపట్నంలో ఘనంగా నిర్వహించారు. కృష్ణా జిల్లాలో అతి పురాతనమైన ఏకైక పాఠశాలగా విద్యా రికార్డులు ఎక్కిందని కళాశాల ప్రధానోపాధ్యాయురాలు కొడాలి శ్రీరామ తెలియజేశారు. పాఠశాల వార్షిక నివేదిక చదువుతూ తమ పాఠశాలలో పిల్లలు చదువులలోనూ క్రీడలలోనూ జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో అవార్డులు పొందారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా హాజరైన మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ బాలికలు మారుతున్న కాలానుగుణంగా ఉండాలని, చదువుపై దృష్టి కేంద్రీకరించి ఉన్నతంగా ఎదగాలని బాలాజీ అన్నారు. భారతదేశ రాష్ట్రపతి పదవి నుండి అన్ని రంగాలలో మహిళలు అగ్రస్థానంలో ఉన్నారని, అకుంఠిత దీక్షతో చదివి ఉన్నతంగా ఎదగాలని బాలాజీ అన్నారు.
కృష్ణాజిల్లా విశ్రాంత ఉప విద్యాశాఖ అధికారి విజయలక్ష్మి మాట్లాడుతూ లేడీ యాంప్తుల్ స్కూలుతో తనకు 22 సంవత్సరాల అనుబంధం ఉందని, ఎంతో క్రమశిక్షణతో కూడిన పాఠశాలగా లేడీ యాంప్తుల్ విద్యారంగంలో తన పేరు నమోదు చేసుకున్నదని అన్నారు. లేడీ యాంప్తుల్ కళాశాల ఇన్ఛార్జీ ప్రిన్సిపాల్ లక్ష్మి మాట్లాడుతూ ఈ స్కూల్లో చదవటం ఒక అదృష్టమని, ప్రతి విద్యార్థి 10వ తరగతి తర్వాత తమ దిశ నిర్దేశం చేసుకుని ముందుకు వెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉయ్యూరు డిపో మేనేజర్ శివరామకృష్ణ, విద్యా కమిటీ చైర్మన్ మరియు సంగీత అధ్యాపకులు పోపూరి శ్యాంసుందర్, హిందీ ఉపాధ్యాయులు సోమశేఖర్, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. స్కూల్లో నిర్వహించిన క్రీడల్లో మరియు ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు, విజేతలకు బహుమతులను అందజేశారు. అనంతరం విద్యార్థులు ఆలపించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించేలా తగిన చర్యలు తీసుకోవాలని, పార్లమెంటులో బిల్లు రూపేణా ప్రవేశపెట్టాలని అఖిలపక్ష సమావేశంలో కోరినట్టు జనసేన లోక్సభాపక్ష నేత, మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి తెలిపారు. మంగళవారం ఆయన విడుదల చేసిన ఒక ప్రకటనలో ఈ అంశాలను వెల్లడించారు. యువత డ్రగ్స్ వినియోగంపై తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారని, డ్రగ్స్, సోషల్ మీడియా నియంత్రణపై కఠిన చట్టాలు తేవాలని కోరామన్నారు. దీనిపై పార్లమెంటులో చర్చ జరపాలని, యువత డ్రగ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై విస్తృతంగా నిర్ణయాలు తీసుకోవాలన్నారు. సోషల్ మీడియా వినియోగంపై పార్లమెంటులో చర్చించి చట్టాలు తీసుకురావాలన్నారు. ఏపీలో ప్రతి గ్రామానికి తాగునీరందించాలన్నదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లక్ష్యమన్నారు. ఆక్వా రైతుల సమస్య పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. కాగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 2 రోజుల ఢిల్లీ పర్యటనలో ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం, సంబంధిత మంత్రిత్వ శాఖలకు నిధుల కేటాయింపు జరపాలని, అమరావతి రాజధానికి చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చర్చిస్తామన్నారు. వేగంగా వెళుతున్న కారు ఎదురుగా వస్తున్న ఆటోను ఢీకొట్టి పంటబోదెలోకి దూసుకుపోయిన ఘటన పెడన పోలీసు స్టేషన్ పరిధిలో మంగళవారం ఉదయం చోటు చేసుకుంది. రేపల్లెకు చెందిన గంటా కాంతారావు కారులో కలిదండికి బయలుదేరాడు. మార్గ మధ్యంలోని వడ్లమన్నాడు పెట్రోలు బంకు సమీపంలో వేగంగా వెళుతున్న కారు అదే రూటులో ద్విచక్ర వాహనంపై వెళుతున్న వేమవరానికి చెందిన వారిని ఢీకొట్టడంతో వారికి స్వల్ప గాయాలయ్యాయి. ఆగకుండా వెళుతున్న కారును కొందరు ద్విచక్ర వాహనంపై వెంబడించడంతో కాంతారావు కారు వేగాన్ని మరింత పెంచాడు. ఈ క్రమంలో చేవేండ్రపాలెం మలుపులో కారు ఎదురుగా వస్తున్న ఆటోను ఢీకొట్టి పక్కనే ఉన్న పంట బోదెలోకి దూసుకుపోయింది.
ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ తప్పించుకోగా అందులో ప్రయాణిస్తున్న చేవూరుపాలెంకు చెందిన లింగవరపు సుధాకర్, మరో ఇద్దరు మహిళలు గాయపడ్డారు. కారు నడుపుతున్న కాంతారావు కూడా స్వల్పంగా గాయపడ్డాడు. ఎస్ఐ సత్యనారాయణ సంఘటన స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించిన అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లను దూషిస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారన్న టీడీపీ నాయకుల ఫిర్యాదు మేరకు ఇనకుదురు పోలీసు స్టేషన్లో మంగళవారం కేసు నమోదు చేశారు. నూజివీడు మండలం చిన్నంపేట గ్రామం బహిరంగ సభలో సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై పేర్ని నాని అనుచిత వ్యాఖ్యలు చేశారని, దీనివల్ల వైషమ్యాలు రెచ్చగొట్టేలా పేర్ని నాని చేశారని టీడీపీ నాయకులు శివగంగ పీఎస్సీఎస్ అధ్యక్షుడు పిప్పళ్ల కాంతారావు మంగళవారం ఇనకుదురు పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వైసీపీ పాలనలో తిరుపతి లడ్డూ తయారీ సమయంలో పందికొవ్వు కలిపారని టీడీపీ జాతీయ నాయకుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసత్యం పలికారని, చంద్రబాబు నాలుకపై దబ్బళం కాల్చిగుచ్చాలని, ఒళ్లంతా వాతలు పెట్టాలని పేర్ని నాని అనడం దురదృష్టకరమన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో రాష్ట్రమంతటా లక్షలాది ఆలయాలను కడిగించాలని పేర్ని నాని సోషల్ మీడియాలో విమర్శించడం టీడీపీ శ్రేణులను రెచ్చగొట్టే విధంగా ఉందన్నారు. ఇలా టీడీపీ నాయకుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని, పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా పేర్ని నాని మాట్లాడారన్నారు. ఇనకుదురు సిఐ పరమేశ్వర్కు పిప్పళ్ల కాంతారావుతో పాటు మచిలీపట్నం అర్బన్ బ్యాంకు అధ్యక్షుడు దిలీప్, మచిలీపట్నం నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, నాయకులు ఎన్డీ ఇలియాస్ పాషా ఫిర్యాదు పత్రం సమర్పించారు. దీనిపై ఇనకుదురు సిఐ సెక్షన్ 196, 1, 353, 2, 351, 2, 352 ఆఫ్ బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు దిలీప్ కుమార్ మాట్లాడుతూ, నూజివీడు దగ్గరలో వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ సమయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడారన్నారు. టీడీపీ నగర అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి మాట్లాడుతూ, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నారని, గతంలో రప్పా రప్పా అంటూ కార్యకర్తలను రెచ్చగొట్టారన్నారు. ఇలాంటి విధానాలు మానుకోవాలన్నారు. కాగా మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదవడంతో జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో సంచలనం రేకెత్తించింది. తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ మంగళవారం వివిధ జాతీయ బ్యాంకులతో పాటు మిగిలిన బ్యాంకు అధికారులు, ఉద్యోగులు నిర్వహించిన సమ్మె విజయవంతమైంది.
వారానికి 5 రోజుల పనిదినాలు మాత్రమే బ్యాంకులు తెరిచి ఉంచేలా ఉత్తర్వులు జారీ చేయాలని డిమాండ్ చేస్తూ వివిధ బ్యాంకుల అధికారులు, ఉద్యోగులు సమ్మె చేశారు. United Forum of Bank Unions ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమ్మెకు సంఘ నాయకులు సుబ్రహ్మణ్యం నాయకత్వంలో మచిలీపట్నంలోని State Bank, Union Bank, Canara Bank, Karur Vysya Bank శాఖల అధికారులు, గుమాస్తాలు, సిబ్బంది సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన ఆందోళనలో State Bank main branch chief manager Bharat Kumar, Canara Bank manager Abdul Rahman, Union Bank manager Chillanki Salam, ఉద్యోగుల సంఘ నాయకులు పాల్గొన్నారు. ఈ ఆందోళనకు ఎల్ఐసి ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు జి కిషోర్ కుమార్ మద్దతు తెలిపారు. ఆర్భాటాలు, హంగులకు దూరంగా ఒంటరితనంతో జీవితం గడుపుతున్న వృద్ధుల మధ్య జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు దంపతులు మచిలీపట్నంలో గల స్నేహాలయ వృద్ధాశ్రమం నందు తమ పెళ్లి రోజు జరుపుకోవడం జరిగింది. వృద్ధాశ్రమంలో నివసిస్తున్న నిరాశ్రయ వృద్ధులకు కావలసిన నిత్యావసర వస్తువులు, ఇతర సౌకర్యాలు సమకూర్చడంతో పాటు మిఠాయిలు, పండ్లు అందజేశారు. అంతేకాకుండా వారి చేతులు పట్టుకుని వారి కష్టసుఖాలు వింటూ కుటుంబ సభ్యుల్లా వారితో సమయం గడిపారు. ఈ సందర్భంగా ఎస్పీ దంపతులు మాట్లాడుతూ, హంగులు, ఆర్భాటాల మధ్య వేడుకల కంటే మన కోసం ఎదురుచూస్తున్న ఈ వృద్ధుల ముఖాల్లో చిరునవ్వులు చూడటం మా జీవితంలో మర్చిపోలేని అనుభూతి. వారి ఆశీర్వాదాలే మా వివాహ దినోత్సవానికి నిజమైన కానుక అని భావోద్వేగంగా తెలిపారు. వృద్ధుల కళ్లల్లో కనిపించిన ఆనందం, తడిసిన కన్నీళ్లు, చిరునవ్వులతో మెరిసిన ముఖాలు ఈ వివాహ దినోత్సవాన్ని ఒక వేడుకగా కాకుండా ఒక మానవీయ సందేశంగా మార్చాయని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.